అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి
పద్దెనిమిదవ వచనము మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము పదిహేడవ వచనము వరకు.
ఎన్నవ వచనం వరకు.
అతి వినయాసక్తుడై
అతి వినయాసక్తుడై
దేవదూతారాధనయందు
దేవదూత ఆరాధన యందు కలిగి
ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన
తను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు ఊరక ఉప్పొంగుచు
ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును
శిరస్సును హత్తుకుని వాడెవడును
మీ బహుమానమును అపహరింపనీయకుడి
మీ బహుమానాన్ని అప్పగింప
అపహరింపనీయకుడి.
అపహరింపనీయకుడి.
ఆ శిరస్సు మూలముగా
ఆ శిరస్సు మూలముగా సర్వ శరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై
సర్వ శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో
దేవుని వలన కలిగిన వృద్ధితో
అభివృద్ధి పొందుచున్నది.
అభివృద్ధి పొందుచున్నది.
మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క
మీరు క్రీస్తుతో కూడా ఈ లోకం యొక్క
మూలపాఠముల విషయమై
మూల పాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను
మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకునవద్దు, రుచి చూడవద్దు,
అనుసరించి చేత పట్టుకొనవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా?
ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా? అవన్నీ వాడుకొనుట చేత
అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును.
నశించిపోవును. అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను
అట్టి విశేష ఆరాధన విషయంలోను వినయ విషయములోను దేహ శిక్ష విషయములోను
వినయ విషయంలోను దేహ శిక్ష విషయంలోను జ్ఞానరూపకమైనవని
జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛా నిగ్రహము విషయములో
ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛా నిగ్రహ విషయంలో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు.
ఏమాత్రము ఎన్నిక చేయదగినవి కావు.
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం.
మూడవ అధ్యాయము. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెదకుడి.
పైనున్న వాటినే వెదకుడి.
అక్కడ క్రీస్తు
అక్కడ క్రీస్తు
దేవుని కుడిపార్శ్వమున
దేవుని కూర్చున్న
కూర్చుండియున్నాడు.
ఉన్నాడు.
పైనున్న వాటి మీదనే గాని
పైన వాటి మీదనే గాని
భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద
మనస్సు పెట్టుకొనకుడి.
మనసు పెట్టుకొనకుడి.
ఎలయనగా మీరు మృతి పొందితిరి,
ఏలయనగా మీరు మృతి
మీరు మృతి
మీ జీవము క్రీస్తుతో కూడా
పొందితిరి, మీ జీవము క్రీస్తుతో
దేవుని యందు దాచబడి ఉన్నది.
దేవుని
యందు దాచబడి ఉన్నది.
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో
మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
మహిమయందు ప్రత్యక్షపరచుచున్నారు.
కావున భూమి మీదనున్న
కావున భూమి మీదున్న
మీ అవయవములను
మీ అవయవములను అనగా
అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను,
జారత్వమును, తతమును, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన
దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి.
ధనాపేక్షను చంపివేయుడి.
వాటి వలన దేవుని ఉగ్రత
వాటి వలన దేవుని ఉగ్రత
అవిధేయుల మీదికి వచ్చును.
అవిధేయుని మీదకు వచ్చు.
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు
పూర్వము వారి మధ్య జీవించి
మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరి.
మీరును వీటిని అనుసరించి నడుచుకున్నారు.
ఇప్పుడైతే మీరు
ఎప్పుడైతే మీరు
కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ,
కోపము, ఆగ్రహము, దుష్టత్వము,
దూషణ,
మీ నోట బూతులు
మీ నోట
అను వీటినన్నిటినీ విసర్జించుడి.
అన్నిటిని అన్నిటినీ విసర్జించి
ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి.
ఒకరితో ఒకడు అబద్ధం.
ఏలయనగా ప్రాచీన స్వభావమును
ఏలయనగా ప్రాచీన స్వభావం
దాని క్రియలతో కూడా
దాని క్రియలతో కూడా
మీరు పరిత్యజించి
మీరు పరిత్యజించి
జ్ఞానము కలుగు నిమిత్తము
జ్ఞానము కలుగు నిమిత్తము
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున
దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున
నూతన పరచబడుచున్న
నూతన పరచబడుచున్న
నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు.
నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని,
ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని, యూదుడని ఏదో- భేదము లేదు.
యూదుడని భేదము లేదు. సున్నతి పొందుటయని,
సున్నతి పొందుటయని,
సున్నతి పొందకపోవుటయని భేదము లేదు.
సున్నతి పొందకపోవుటయందు భేదము లేదు.
పరదేశి అని, సిథియనుడని,
పరదేశి అని, సిథియనుడని, దాసుడని,
దాసుడని, స్వతంత్రుడని లేదు గాని
స్వతంత్రుడని లేదు గాని క్రీస్తే సర్వమును
క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు.
అందరిలో ఉన్నవాడై ఉన్నాడు.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును, పరిశుద్ధులను,
పరిశుద్ధులను, ప్రియులునైన వారికి తగినట్లు
ప్రియులు అయిన వారికి తగినట్లు మీ జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని
ఎవడైనను తనకి హాని చేసిన
ఒకడు అనుకొనిన ఎడల
ఒకడు అనుకుని
ఒకనినొకడు సహించుచు
ఒకరినొకడు సహించు ఒకరినొకడు క్షమించు.
ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున
ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి.
మీరును క్షమించుడి. వీటన్నిటిపైన
వీటన్నిటిపైన
పరిపూర్ణతకు అనుబంధమైన
పరిపూర్ణతకు అనుబంధమైన
ప్రేమను ధరించుకొనుడి.
ప్రేమను ధరించుకొనుడి.
క్రీస్తు అనుగ్రహించు
క్రీస్తు అనుగ్రహించు
మీ సమాధానము మీ క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
మీ హృదయములలో
మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
ఏలుచుండనీయుడి. ఇందుకొరకే
ఇందుకొరకే
మీరొక్క శరీరముగా
మీరొక్క శరీరముగా పిలువబడితిరి
పిలువబడితిరి మరియు కృతజ్ఞులైయుండుడి.
మరియు కృతజ్ఞులై
సంగీతములతోనూ కీర్తనలతోనూ
సంగీతములతోనూ కీర్తనలతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఒకనికి ఒకడు బోధించుచు
ఒకరికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు
బుద్ధి చెప్పుచు కృపాసహితముగా
కృపాసహితంగా మీ హృదయములలో
మీ హృదయములలో దేవునిని గూర్చి గానము చేయుచు
దేవుని గూర్చి జ్ఞానము చేయుచు
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
మీలో సమృద్ధిగా నివసింపుడి.
మరియు మాట చేత గాని
మరియు మాట చేత గాని క్రియ చేత గాని
క్రియ చేత గాని మీరు ఏమి చేసినను
మీరు ఏమి చేసినను
ప్రభువైన యేసు ద్వారా
ప్రభువైన యేసు ద్వారా
తండ్రి అయిన దేవునికి
తండ్రి అయిన దేవునికి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును
సమస్తమును ఆయన పేరట చేయుడి.
ఆయన పేరట చేయుడి.